ఈరోజు harvest festival గురించి మన పాస్టర్ గారిని అడుగుతున్నాం.
హ్మ్. ముందుగా దేవాది దేవునికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ఆహ్, harvest festival మా చిన్నప్పటి నుంచి నాకసలు తెలీదు. కానీ ఆహ్, మా సంఘంలో ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆహ్, ఇది సెకండ్ టైం జరిపించుకుంటున్నాం. దేవుడు ఎంతో ఆహ్, కృపతో ఆహ్, దీన్ని జరిగించారు. అయితే ఆహ్, మరి దేవుడు మనకిచ్చిన పాత నిబంధన కాలంలో ఆయన ఒక కట్టడను మన వారికి నియమించారు కదా! ఆహ్, మరి దేవుడు దీవించిన కొలది మరి ఆయన సన్నిధికి ఆహ్, మనము ఎంతో సంతోషంతో, ఎంతో కృతజ్ఞతతో ఆయన సన్నిధికి మనము మనం రావాలి. మరి ఈ కాలంలో కూడా మరి ఎంతో సంతోషంగా మేమందరం ఎంతో సహోదర ప్రేమతో మరి దేవునిలో ఆనందిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము జరిపించుకున్నాము. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆహ్, మరి నాకైతే ఆహ్, ఇది చాలా ఆశీర్వాదకరంగా అని అనిపిస్తుంది. ఆహ్, ఈ కృప అని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు ఆశ ఆంటీ గారిని అడుగుతున్నాం.
Praise lord. ముందుగా మీ అందరికి దేవునికి ముందుగా దేవునికి వందనాలు. మీ అందరికి నా వందనాలు. నిజంగా చెప్పాలంటే harvest festival జరుపుకోవడం చాలా గొప్ప విషయము. మన చర్చిలోనూ రెండు సంవత్సరాలుగా జరుగుతుంది. నిజంగా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలా జరుపుకోవడం, మేమందరం ఇంత టైం ఇక్కడ స్పెండ్ చేయడం అంటే చాలా దేవుని కృప అది. మాకైతే చాలా ముందు నాకు అంత తెలవదు ఈ ఫెస్టివల్ గురించి. గతించిన రెండు సంవత్సరాల నుంచి కూడా జరుపుకోవడం, తర్వాత ఇలా చేసుకొచ్చి దేవుడికి ప్రథమ ఫలం ఎలా ఇవ్వాలి, మనం సంవత్సరం అంతా కష్టపడిన దాంట్లో మనం దేవునికి ముంద ప్రాముఖ్యత ముందు దేవునికి ఎలా ఇవ్వాలన్నది మన పాస్టర్ గారి ద్వారా తెలుసుకున్నాము. ఈ రోజు వాక్యాన్ని బట్టి కూడా నలభై తొమ్మిది రోజులు గురించి, తర్వాత యాభయో రోజు దేవుని సన్నిధిలోకి వచ్చి మన అర్పణ అర్పించాలని వాక్యం కూడా చెప్పారు. అలాగే మనం ఉన్న మనం ఎంత సంపాదించుకున్నా గానీ మనము చాలా ఇట్లకి చాలా విధాలుగా మనము చేసుకుంటాము. అయినప్పటికీ దేవుని సన్నిధిలో మనం ఇలా జరుపుకుని మనం తీసుకొచ్చి వంటలను బట్టే కాదు, అది కూడా చెప్పారు పాస్టర్ గారు. అలాగే మనకున్న దాంట్లో మనం దేవునికి ముందు ప్రాముఖ్యత ఇవ్వాలని దాన్ని మనం అర్థం చేసుకోవాలి. నిజంగా జరుపుకో జరుపుకోవడం మన అందరం ఇక్కడ ఉండి ఇలా ఆనందంగా జరుపుకోవడం నేనైతే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఫెస్టివల్ గురించి మనం చాలా ప్రార్థించుకున్నాము. ఏ విషయంలో కూడా ఏది కొదువు లేకుండా దేవుడు జరిగించాడు. అందుని బట్టి దేవత దేవునికి స్తోత్రాలు, దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న
అందరికీ ప్రైజ్ లార్డ్. మాకు ఈ కోతకాలం అని కొత్తగా చేసుకునే పండగ లేక ఉంది ఇక్కడ. ఎందుకంటే ఊర్లో అయితే కొంచెం అందరికీ తెలుస్తుంది, ఈ బైబిల్ ప్రకారంగా తెలుసున్న వాళ్ళకి కూడా చాలా మంది తెలుస్తుంది. ఇక్కడ అంటే కనుక మన పాస్టర్ గారు మరి చాలా గ్రేట్ ఇక్కడ పెడతామంటే. ఈ బెంగళూరులో మరి ఎవరు ఇంతవరకు మేము చేసిన వాళ్ళు చూడలేదు, వినలేదు కూడా ఇటువంటి పండగ జరుపుకుంటామన్నది. కానీ ఇది కొన్ని దిక్కుల్ని చాలా దిక్కులు చేస్తారు, చేసుకుంటారు. కానీ ఇక్కడ అయితే కనుక బెంగళూరులో పెట్టడం వల్ల మనకందరికీ కొంత అందరికీ తెలిసింది. ఈ తెలియటం వల్ల కొంతమంది ఏమంటే ఎలాగ ఉండాలి, బైబిల్ ప్రకారంగా ఏమేమి ఉన్నాయి, మరి ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలల్లో ఇప్పుడు అలా ఏ కోతకాలం పండుగ అని ఇప్పుడు బైబిల్ చెప్పారు కదా ఈరోజు, అవన్నీ కొన్ని తెలుస్తాయి అన్నమాట. మనం దీన్ని జరుపుకుంటాం వల్ల కూడా దేవునిలో ఉన్న వాక్యాలు తెలుస్తాయి. తర్వాత ఏమంటే మనకు కూడా ఒక సంతోషమైన పండగ కింద అందరూ చేసుకుంటే బాగుంటుందని మేము అభిప్రాయపడుతూ మరి అందరూ కూడా ఈ పండుగ మూలంగానే సంతోషంగా ఉన్నారని దేవుని స్తుతిస్తున్నారని అనుకుని ప్రార్థించారు.
ఈ harvest festival అంటే మాకు గొప్పగా తెలియజేసినందుకు పాస్టర్ గారికి వందనాలు. ఎన్నో సంవత్సరాలు ఇలా జరుపుకోవాలని, మేము ఇంకా మేము దేవుళ్ళో ఇంకా ఎదగాలి, ఇంకా తెలుసుకోవాలి, దేవుడి గురించి ఇంకా లోతుగా మేము ఇంకా తెలుసుకోవాలని, ప్రథమ ఫలం ఇవ్వాలని మాకు దేవుడు పాస్టర్ గారు తెలియజేశారు. ఇంకా మేము ప్రతిదీ మొదటిది దేవుడికి ఇవ్వాలని, మేము ఎలాగ ఇవ్వాలో ఎలా నడుచుకోవాలో దేవుళ్ళో మాకు తెలియజేసినందుకు పాస్టర్ గారికి వందనాలు.
ಇವತ್ತು ನಿಮ್ಗೆ ಹೆಂಗ ಅನಿಸ್ತಿದೆ? ಇವತ್ತು ನೀವು ಬಂದಿದ್ದೀರಲ್ಲ, harvest festival ಬಗ್ಗೆ ಹೆಂಗ ಅನಿಸ್ತಿದೆ? ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಮಾತುಗಳು ಹೇಳ್ತೀರಾ?
ನನಗೆ ಯೇಸು ಬಗ್ಗೆ ತುಂಬಾ ಒಳ್ಳೇದು ಅನಿಸಿದೆ. ಯೇಸು ಅಂದ್ರೆ ನನಗೆ ತುಂಬಾ ಇಷ್ಟ. ಈಗ ಎರಡು ವಾರದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀನಿ. ನನಗೆ ಪ್ರೇಯರು, ಫಾದರ್ ಪ್ರೇಯರ್ ಮಾಡಿದಾಗ ನನಗೆ ಮನ್ಸಿಗೆ ತುಂಬಾ ಆ, ಸಮಾಧಾನ ಸಿಕ್ಕಿದೆ. ನನಗೆ ಯೇಸು ಅಂದ್ರೆ ಪ್ರಾಣ. ಈಗ ನನ್ನ ಕಷ್ಟಗಳೆಲ್ಲ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಆ, ಪರಿಹಾರ ಆಗ್ತಿದೆ. ಎರಡು ವಾರದಿಂದ ಬ ಬರ್ತಾ ಇದ್ದೀನಿ. ಮುಂದಕ್ಕೂ ನಾನು ಬರಬೇಕು ಅಂತ ಇದ್ದೀನಿ. ಯೇಸುವಿಂದ ನನ್ಗೆ ತುಂಬಾ ಒಳ್ಳೇದಾಗಿದೆ.
మాకైతే harvest festival గురించి తెలియదు. ఇక్కడికి వచ్చిన దాకా తెలిసింది లాస్ట్ ఇయర్ నుంచి. ఫస్ట్ అయితే మాకు తెలీదు. ఇక్కడికి వచ్చిన దాకా ఉండి అసలు ఫెస్టివల్ ఎందుకు చేసుకోవాలి ఏంటని పాస్టర్ గారు చెప్పారు.
ఆ హార్వెస్ట్ ఫెస్టివల్ అంటే మనకు ప్రథమ ఫలము దేవుడికి ఇవ్వాలని, కోతకాల సమయం అని చెప్పారు. చాలా మాకు అలా తెలియని విషయం చెప్పినందుకు చాలా thanks pastor గారికి. అలాగే మనం సంవత్సరం అంతా కష్టపడతాము. కష్టపడిన దాంట్లో ఫస్ట్ దేవుడికి మనం సంతోషంగా సంతోషమైన హృదయంతో సమర్పణతో దేవుడికి ఇవ్వాలని, ఆయనకి అన్ని అర్పించాలని చాలా బాగా చెప్పారు. అందుని బట్టి చాలా thanks. మరి మనందరము చాలా బాగా పార్టిసిపై చేసాము. మరి వచ్చే సంవత్సరం కూడా మనందరం ఇలాగ ఎన్నో పండుగలు జరుపుకోవాలని, అలాగే ఈ ఫెస్టివల్ ద్వారా అందరూ నడిపింపబడాలి, అందరినీ తీసుకురావాలి. ఫెస్టివల్ అని చెప్పి వాళ్ళని తీసుకొస్తే వాళ్ళ హృదయాలు కదిలింపబడతాయి. ఈ విధంగా అయినా వేరే వాళ్ళు వచ్చి దేవుడి గురించి తెలుసుకుంటారని మన అందరం ఆశిద్దాం, తీసుకొద్దాం. ప్రతి సంవత్సరమునే మన పక్కింటి వాళ్ళని, లేని వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఇలాగా భో భోజనాల కార్యక్రమం పెట్టుకుంటున్నామని చెప్తే వాళ్ళు ఆ ఆసక్తితో అని వచ్చి దేవుడి గురించి తెలుసుకుని మారుతారని మన ఆశ. వచ్చే వచ్చే సంవత్సరం మరింత జనాలని మరి మరింత మందిని నడిపింపబడాలి, తీసుకురావాలి. ఇప్పుడైతే కొంచెం మంది ఉన్నాము, వచ్చే సంవత్సరం అయితే ఇంకా డబల్ డబల్ రావాలి. అది దేవుడు ప్రార్థిద్దాం, అందరమునే ఆశని నెరవేరుద్దాము, అనేక మందిని నడిపిద్దాము.
ఈరోజు హార్వెస్ట్ ఫెస్టివల్ అంటే నాకు అస్- మాకు అసలు తెలీదు.
మరి.
లాస్ట్ ఇయర్ చేసుకున్నాము, కానీ అందరం ఒకసారే చేసుకున్నాము. ఈ వ- ఈ సంవత్సరం బాగా చెప్పారు పాస్టర్ గారు. హార్వెస్ట్ ఫెస్టివల్ అంటే ఏంటి, అది ఎలాగ ఉండాలి, ఎలాగా చే- దేవుడికి సమర్పించుకోవాలి, అదంతా కూడా చెప్పారు, బాగా వివరించారు. దాన్ని బట్టి ఆయనకు వందనాలు, దేవాది దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అదే కోత కోసిన కాలం నుండి నలభై తొమ్మిది రోజుల తర్వాత యాభై రోజు ఆయన సన్నిధికి పరిపూర్ణంగా అర్పించుకోవడము, మనం ఎలా నడుచుకోవాలి, ఆయ- దాని ద్వారా పరిశుద్ధత మనలోకి వస్తుందని, ఆ పరిశుద్ధత మనలో ఉంటేనే మనం దేవుని వాక్యం ద్వారా నడవగలమని చాలా చాలా చెప్పారు. నా- చాలా వాక్యం చాలా హృదయాన్ని హత్తుకుంది, చాలా బాగా చెప్పారు. అందుని బట్టి ఆయనకు వందనాలు. మళ్ళీ మనం ఏ రీతిలో ఉంటే ఆయనకి దగ్గరగా ఉండగలము, మన మనలో ఒక పరిశుద్ధాత్మ వస్తుందని కూడా చెప్పారు. చాలా చాలా బాగా వివరించారు ఫెస్టివల్ గురించి. అదే పెంతెకోస్తు పండగని మళ్ళీ తెలుగులో బాగా క్లుప్తంగా చెప్పారు, చర్చి బర్త్డే అని కూడా. అందును బట్టి ఆయనకి చాలా చాలా క్లుప్తంగా వివరించారు. దేవాదేవుడికి వందనాలు, ఆయనకి చాలా చాలా thanks. మన మనల్ని అందరిని కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు, ఈ పండుగలు ఎలా జరుపుకోవాలి, దేవుళ్ళు ఎలా ఎదగాలని కూడా. అందును బట్టి అంత మంచి పాస్టర్ గారిని మనకి ఇచ్చాడు దేవుడు. అందును వాళ్ళ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. అలాగే మనం అందరం ఇలాగే ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా దేవుళ్ళు ఎదుగుతూ దగ్గర అవుతూ ఆయనకి ఈ ఫెస్టివల్ ఇంకా బాగా ఘనంగా జరుపుకోవాలని అందరం కూడా ఈ పండగ ఎలా చేసుకోవాలో చే- నేర్పించిన విధానాన్ని బట్టి కూడా దేవదేవుడికి వందనాలు, ఆయన ద్వారా మనతో మాట్లాడినందుకు.
ఈ దినము ఫెస్టివల్ని జరిపించుకోవడానికి దేవుడు ఈ విధంగా హెల్ప్ చేసినందుకు దేవునికి వందనాలు. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎవరి యొక్క అభిప్రాయాలను వాళ్ళు వెలుబుచ్చిన బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను.
కానీ నాకు తెలియదు హార్వెస్ట్ ఫెస్టివల్ కొరకు. కానీ ఈరోజు పాస్టర్ గారి ద్వారా విన్నాను. అంటే మా చర్చిలో ఇటువంటివి ఏమీ ఉండవు, అందుకని నాకేం తెలియదు. ఇక్కడికి వచ్చే చూశాను హార్వెస్ట్ ఫెస్టివల్ కొరకు. కానీ మీరంతా మంచిగా పాల్గొని ఒక్కొక్కరు వారి యొక్క సహకారాన్ని అందించినందుకు కూడా మిమ్మల్ని అందరిని అభినందిస్తున్నాను. మీరంతా మరి ఉత్సాహంతో పాల్గొని మంచిగా కార్యక్రమాన్ని అభివృద్ధి పరిచినందుకు, ప్రోత్సాహపరిచినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరింతగా మళ్ళీ సంవత్సరం ఇంకా అభివృద్ధి చెందాలని మీరంతా దేవుని తెలుసుకుని ఈ యొక్క freedom చర్చి సంఘంలో సభ్యులంతా కూడా ఉత్సాహంతో అలాగే ఉద్యోగం ఉద్యోగంతో ప్రభా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని వారి యొక్క అభిప్రాయాలను, వారి యొక్క సలహాలను పాటిస్తూ మంచిగా ఉండడానికి, సంఘం అభివృద్ధి చెందడానికి, మీకందరికీ కొరతగా ఉన్న మందిరం లేని లోటును దేవుడు తీర్చాలని కోరుకుంటూ ఇంతటితో నేను విరమిస్తున్నాను.